జనరేషన్ లా అమ్మ నాన్న ప్రేమ అంటే అమ్మ నాన్న పక్కన పెట్టి మరీ అమ్మాయిల కోసం పోరాడుతారు అమ్మాయిల కోసం పిచ్చోలు అవుతారు దాని గురించి ఇంకా ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్ ఎవరు మన దగ్గర మనతో పైస ఉన్న చెప్పి ఫ్రెండ్ మనతో అవసరం ఉన్నంత చెప్పి మనతో వాడుకుంటారు తర్వాత ఏ నువ్వు ఎవరు అంటారు ఫోన్ చేస్తాడు ఫోన్ ఇస్తారన్నా ఫ్రెండ్స్ ఇంకా యూట్యూబ్ కి చెప్పినాం కదనా అంటే ఇప్పుడు యాడ్స్ వల్ల అట్లా యూట్యూబ్ నుంచి అయితే ఒక్క రూపాయి రాలేను ఇప్పటివరకు తర్వాత ఏమన్నా ఇప్పుడున్న జనరేషన్ బాయ్స్ అంటే బాయ్స్ అన్నా గర్ల్స్ అన్న లవ్ లవ్ మొత్తం అదే ఉందన్న ట్రెండింగ్ మొత్తం అదే నేను ఏ స్కూల్ లో చూసినా నేను ఏ కాలేజ్ పోయినా అని అదే ఉంది కొంచెం ఏం గ్రోత్ అయినాం అనుకో అయితే ఒకవేళ పూర్ పీపుల్స్ కి హెల్ప్ చేస్తాను అంతే ఈ ఛానల్ నుంచి మిగతా నేను జాబ్ చేసి ఇంట్లో పోషించుకుంటాను అంటే స్కూల్కి పోయినాక అందరి ముందర స్కూల్ అందరి ముందర గర్ల్స్ ముందర ఓ వచ్చిండు యూట్యూబర్ యూట్యూబర్ అని ఇట్లా నోరు అన్న అప్పుడు నాకు నేనేం అనలేయా తల కింద కేసుకొని పోయినా సార్ సైలెంట్ గా పోయినా ఇప్పుడు ఫుల్ టైం ఏం చేసి నేను అంటే ఇప్పుడు చెప్తున్నా సండే రోజు చేస్తా సండే తర్వాత మిగతా డేస్ మొత్తం స్టడీ ఆల్డేస్ వస్తే యూట్యూబ్ ఆల్డేస్ లేకుండా మొత్తం స్టడీ అని వెల్కమ్ టు మై టీవీ నేమి ప్రసాద్ మీరు చూస్తున్నది మీ టీవీ న్యూస్ మోటివేట్ ఎడ్యుకేట్ ఎంటర్టైన్ ఐతల్ టు ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక సినిమాతో దేశానికి పరిచయం అయ్యాడు మరో సినిమాతో ప్రపంచానికి పరిచయం అయ్యాడు ఆయన్ని కలికి డైరెక్టర్ నాగార్జున్ ఆయన ఒక మారుమూల గ్రామం నుంచి ఈ రోజు ప్రపంచానికి పరిచయం చేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే వన్ ఆఫ్ ద డైరెక్టర్ నాగార్జున గారు ఎవరి టాలెంట్ ఎక్కడ ఉందో ఏ మారుమూల గ్రామంలో ఉందో ఎవరు గుర్తించలేదు ఆయన ఇన్స్పిరేషన్ గా ఆయన దారిలోనే మరో చిన్న యూట్యూబర్ ఛానల్ తోని పరిచయం చేసుకుంటూ ఈరోజు మన మీటీవీ స్టూడియో గెస్ట్ యూట్యూబ్ యూట్యూబర్ దక్షిత్ కుమార్ తను తీస్తున్న వీడియోలు సమాజానికి ఇటు రైతులకి ఇటు యువకులకి ఇటు స్టూడెంట్స్ కి ఒక మెసేజ్ ఓరంటల్ గా ఉండే వీడియోస్ తీసి అందరిని ఆకట్టుకుంటూ అలా యూట్యూబర్ గా పేరు తెచ్చుకొని ఈ మధ్య కొంచెం ఫేమ్ అవుతున్న ఆ ఈ ఈరోజు మనం ఇంటర్వ్యూ కొనసాగిద్దాం హై దక్షిత్ చెప్పమ్మా ఎలా ఈ వీడియోలు తీసుకుంటూ ఎలా ముందుకు వెళ్తూ ఈ అంటే ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ క్షుణ్ణంగా ఒక మెసేజ్ లాగా తీసుకుంటూ అందరి దగ్గర అందరి మనసులో నిలిచిపోతున్న నీవు ఏం చెప్పదలుచుకుంటున్నాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీటివీ న్యూస్ సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ బాగుండని అయితే నేనైతే అనుకుంటున్నా నేనైతే మీ దక్షిత్ నన్ను అయితే మీరు చూసి ఉంటారు నేను ఈసే అడ్డలో యాక్టింగ్ చేస్తా షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ ఉంటా అంటే సొసైటీకి ఒక మెసేజ్ ఇచ్చేటట్టు నేనైతే షార్ట్ ఫిల్మ్స్ అయితే తీస్తు ఉంటా ఇప్పుడైతే మీటివీ న్యూస్ అయితే వచ్చినా స్టూడియో స్టూడియోకి అయితే వచ్చినా ఇప్పుడు అన్న అయితే మాట్లాడుతున్నాను చెప్పు దీక్షిత్ మొదటగా నీకు యూట్యూబ్ నుంచి ఈ రోడ్ తీసుకోవడానికి అంటే ఈ రోడ్ లోనే వెళ్ళాలనే దానికి ప్రధాన కారణం ఏంటి అసలు ఇప్పుడు నువ్వు చదువుకుంటున్న ఏజ్ కదా దాని నుంచి క్లుప్తంగా చెప్పు ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ లో స్టార్ట్ చేసినానా టూ థౌసండ్ ట్వంటీ లో నాకు ఎట్లా ఆలోచన వచ్చిందంటే నేను అంటే జ్వరం వచ్చింది అంటే మమ్మీ కరోణ్ వచ్చిన ఉండే మమ్మీ కరోనా వచ్చిన మూమెంట్ లా నేను ఇంట్లో ఉండి ఇంట్లో ఉండే నాకు ఒక తన నాకు ఫోన్ ఉండే ఆ ఫోన్ లో అందరు ప్రతి ఒక్కరు ఫ్రీ ఫైర్ ఆడుతుండే అది ఆడుతుంటే నేను యూట్యూబ్లో అంటే షార్ట్ ఫిల్మ్ చూస్తుంటా ఇట్లే అంటే ఇట్లా విలేజ్ షోస్ ఉంటాయి కదా దూందా ఛానల్ అనేవి ఆ ఛానల్స్ చూస్తుంటే ఛానల్స్ చూస్తుంటే నాకు కూడా రే మన దగ్గర టాలెంట్ లేదా మనం వీళ్ళకంటే మంచిగా చేస్తాం మనం అనుకుంటే కింద అనుకొని నేనైతే ఇట్లా పోయినా పోయిన తర్వాత కొంచెం సపోర్ట్ లేకుండే నా దగ్గర ఫోన్ కూడా లేకుండే అరే మనం సొసైటీకి మంచి మెసేజ్ ఇద్దాం సొసైటీకి రైతుల గురించి మంచి వీడియోస్ తీద్దాం అట్లా నేను సొసైటీకి ఏదో ఒకటి మంచి చేద్దాం అన్నట్టు వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన స్టార్ట్ చేస్తుంటే మంచి సపోర్ట్ వచ్చింది అంటే టీం వచ్చింది వచ్చిన తర్వాత ఆ టీ అందరం కలిసి మంచి సొసైటీ సొసైటీ అయితే మంచి మంచి మెసేజ్ ఇచ్చాను తర్వాత సొసైటీలా పూర్ పీపుల్స్ కూడా హెల్ప్ చేసినాం దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీపుల్స్ కి హెల్ప్ చేసినాం అట్లా నేను ఇది యూట్యూబ్ కొనసాగిస్తున్నా స్టడీ కొనసాగిస్తున్నా ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువు గురించి చెప్పు చదువు నేను క్లాస్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే నేను మోడల్ స్కూల్ చదివిన ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా మోడల్ మోడల్స్ చదువుతున్నా అట్లే నేను చదువు చదువుకుంటా ఇట్లే యూట్యూబ్ చేసుకుంటా సొసైటీ మంచి మెసేజ్ ఇచ్చి సొసైటీ లో మంచి పేరు సంపాదించుకొని మంచి ఉందాం అనుకుంటున్నాను మొదటిగా తీసిన వీడియో ఏది అది అటు డాక్టర్ డాక్టర్ బాబు అని ఒక వీడియో తీసుకున్నాను అది కామెడీ ఉంటుంది అప్పుడు నాకు యూట్యూబ్ అంటే కూడా తెలియదు అంటే కూడా తెలియదు అన్న నాకు ఇప్పుడు తమిళ అంటే వైట్ స్టూడియో అంటే ఏందో అన్ని తెలుసుకొని ఇప్పుడు కొంచెం ఒక యూట్యూబ్ గురించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలుసుకున్నాను యూట్యూబ్ రంగంలోకి అంటే యూట్యూబ్ ఛానల్ వీడియోలు తీయాలి ఇట్లా ఒక మెసేజ్ ఇవ్వాలి ఈ రంగంలో నేను కొనసాగాలి దీని వైపు నీ దృష్టి ఎందుకు మళ్ళింది అంటే దీనికి నీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఇన్స్పిరేషన్ ఇమ్రాన్ అన్న పర్షిన్ వైస్ పర్షన్ వైస్ ఇమ్రాన్ అన్న వీడియోస్ చూస్తున్నాం చూస్తుంటే అరే కూడా మనం కూడా హెల్పింగ్ చేద్దాం హెల్పింగ్ చేయాలంటే మన దగ్గర పైసలు ఉండాలి పైసలు ఉండాలంటే యూట్యూబ్ లో సంపాదిస్తారని నాకు అప్పటికి తెలిసింది అరే మనం కూడా యూట్యూబ్ లో చేద్దాం మన టాలెంట్ తోటి పైసలు సంపాదించి పూర్ పీపుల్స్ కి హెల్ప్ చేద్దాం అనుకున్నా అంత ఈజీగా యూట్యూబ్ లో డబ్బులు సంపాదించవచ్చు లేదన్నా ఎలా వచ్చి ఎలా అంటే మనం కష్టపడుతున్నా ఫోర్ ఇయర్స్ నుంచి అంటే స్టడీ ఇచ్చి పెడతా సండే సండే నేను షూట్ చూసుకుంటా తర్వాత మిగతా డేస్ మొత్తం స్టడీ ఇప్పుడు ఎంత చదువుతున్నావు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ నుంచి మీరు వీడియోలు చేస్తా ఉంటే మీ పేరెంట్స్ నుంచి ఎలాంటి స్పందన వచ్చింది పేరెంట్స్ ఫస్ట్ టూ త్రీ వీడియోస్ చూడలే తర్వాత ఎవరో రిలేటివ్స్ చూసి డాడీ కాల్ చేశారు మీకు బాబు ఏంది ఇట్లా వేసుదని నా నుండి ఎందుకు అది దాని నాన్న నుండి అంటే నా మళ్ళీ తర్వాత ఇంకో వీడియో తీసిన తర్వాత ఇక నాన్న చూసిండు చూసి ఫుల్ నవ్వుకుండు నవ్వుకొని మంచి చేసిన బెట అన్నాడు నేను కొంచెం హ్యాపీ అయ్యి ఇంకా నేను వీడియోస్ తీద్దాం అంటే పేరెంట్స్ సపోర్ట్ ఉంది కదా కొంచెం తీద్దాం అని సండే సండే రోజు నేను పక్క చెల్కలకు ఎవరికో ఫ్రెండ్ వాళ్ళ చెల్కల కట్టలో వీడియోస్ తీసిన అట్లా ఇప్పుడు వరకు నువ్వు తీసిన వీడియోలు యూట్యూబ్ కి ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసి ఇప్పుడు లాంగ్ వీడియోస్ అంటే వన్ ఫిఫ్టీ ప్లస్ నా ఓన్ కంటెంట్స్ మాత్రం హండ్రెడ్ ప్లస్ ఉంటాయి షార్ట్ వీడియోస్ మొత్తం కలిపి త్రీ హండ్రెడ్ ఉంటాయి కంటెంట్ ఎక్కడ డెవలప్ చేసుకుంటావు ఏ స్క్రిప్ట్ వర్క్ ఎక్కడ తీసుకుంటావు ఎలాంటి ప్రాంతం వాసులు తీసుకుంటావు ఎక్కడ వెళ్తావు నేను మాక్సిమం ఓల్డ్ సినిమాలు చూస్తానా ఆ ఓల్డ్ సినిమాలు చూసి అలాకి వెళ్ళి కొంచెం కంటెంట్ తీసుకుంటా అట్లా ఇప్పుడు పల్లెటూర్లలో కూడా పోతాం కదా అక్కడ కొన్ని చూసుకుంటా తర్వాత ఇప్పుడు మన న్యూస్ ఛానల్స్ లో కూడా కొన్ని వస్తుంటాయి న్యూస్ గర్ల్స్ గురించి గాని రైతుల గురించి గాని అవి తీసుకొని నేను అయితే చేస్తుంటా అవి బేస్ చేసుకొని అరే సొసైటీకి దీని వల్ల మనం ఒక మెసేజ్ ఇద్దామని ఇచ్చేస్తాం నువ్వు తీసిన ఎక్కువ వీడియోల్లో చాలా వరకు యూత్ అంటే దేనికి అడాప్ట్ అవుతున్నారు ఆ మెసేజ్ తీసుకునే వీడియోలు తీస్తున్నావు కదా దానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక మంచి చేసిన వాళ్ళం అవుతాం కదా సొసైటీ చూసి చెందైనా ఒక్కరికి మంచిది కదా ఇప్పటివరకు మెల్లగా చెప్పు ఇప్పటి వరకు నువ్వు తీసిన వీడియోల్లో ఎవరన్నా గవర్నమెంట్ అధికారులు గుర్తించారా ఎందుకంటే ఒక మెసేజ్ ఓరంటల్ గా ఉన్నాయి కదా ఎవరైనా పోలీస్ ఆఫీసర్ కానీ వాళ్ళంటే నిన్న ఐడెంటిఫై చేశారా మంచిగా చేస్తున్నావు అని కొంచెం కాంప్లిమెంటరీ వాళ్ళు ఐడెంటిఫై అయ్యా సరే చెప్పు దక్షిత్ నీ లైఫ్ గోల్ ఏంటి నా లైఫ్ గోల్ బిఎస్సి అగ్రికల్చర్ ఇప్పుడు నువ్వు తీస్తున్నావు కదా ఫుల్ టైం మొత్తం యూట్యూబ్ కే పని చేస్తా ఉన్నావు కదా అది ఎట్లా సక్సెస్ అవుతావు ఇప్పుడు ఫుల్ టైం ఏం చేస్తున్నా నేను అంటే ఇప్పుడు చెప్తున్నా సండే రోజు చేస్తా సండే తర్వాత మిగతా డేస్ మొత్తం స్టడీ హాలిడేస్ వస్తే యూట్యూబ్ హాలిడేస్ లేకుండా మొత్తం స్టడీ అన్న ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ దాని ప్లాన్ ఏంటి ఫ్యూచర్ ఫ్యూచర్ ఏం కొంచెం గ్రోత్ అయినాం అనుకో అయితే ఒకవేళ పూర్ పీపుల్స్ కి హెల్ప్ చేస్తాను అంతే ఈ ఛానల్ నుంచి మిగతా నేను జాబ్ చేసి ఇంట్లో పోషించుకుంటాను అంటే మీ పేరెంట్స్ కి ఏం చెప్తా ఉన్నావు ఇప్పుడు నువ్వు రెండు దాంట్ల మీద నువ్వు జర్నీ చేస్తా ఉన్నావు కదా యూట్యూబ్ ఒక వైపు స్టడీ ఒక వైపు స్టడీ సమయం కేటాయించకపోతే వాళ్ళని నివిధ సీరియస్ అయిన సందర్భం ఏదన్నా ఉందా ఉందని అంటే అంటే బయట తిరగడం వల్ల తిట్టిరు సరే అంటే నువ్వు స్టడీ అంటే ఇప్పుడు బయట తిరుగుతావు కదనా తిరిగిన అని యూట్యూబ్ బేస్ చేసుకొని వాళ్ళు తిట్టిరు నువ్వు ఇంట్లో అక్కడ ఇక్కడికి తిరిగితే ఏం చదువుతావు అది దాన్ని ఉండే అంటే ఇక నేను తర్వాత కొంచెం టెన్త్ లో స్టడీ మీద ఫోకస్ పెట్టినా టెన్త్ లో స్టడీ మీద ఫోకస్ పెట్టి మంచిగా చదివినా చదివిన తర్వాత మార్క్స్ మంచిగా వచ్చిన తర్వాత నీ తన టాలెంట్ ఉంది నువ్వు ఏమైనా చేస్తావు ఇప్పుడు వీడియోస్ తీసుకుంటా కూడా ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నావు అంటే గ్రేట్ పెద్ద కూడా తెచ్చుకోలేని అది దాని ఉండే అంటే ఇంక అప్పుడు నా హ్యాపీనెస్ వచ్చేసింది మీ కుటుంబ నేపథ్యం అంటే డాడీ కరెంట్ ఆఫీస్ లో పని అన్న ఆ మమ్మీ వ్యవసాయం అంటే ఇట్లే పనికి పోతుంది అన్నయ్య ఇప్పుడు ఐటీఐ లో అది లెక్చరర్ చిన్న అన్న ఎంబీబీఎస్ ఇప్పుడు పెద్ద రీసెంట్ గా మ్యారేజ్ అయ్యింది నువ్వు యూట్యూబర్ యూట్యూబర్ అంటే నేను నా గోల్ ఉందనా నా ఏముంది ఇప్పుడు నీ గోల్ అంటే ఇప్పుడు నువ్వు ప్లస్ టూ ఇంటర్ లో ఉన్నావు కదా ఇంటర్ లో ఇంత చిన్న వయసులో నువ్వు యూట్యూబ్ వైపు పరిగెడుతున్నావు కదా ఇందులో సక్సెస్ అవుతా అని ఎలా అనుకుంటున్నావు సక్సెస్ అవ్వాలంటే ఎలా దాడు ఇంకా మనం కష్టపడాలన్నా అంటే ఎట్లా అంటే ఎవరేమన్నా పట్టించుకోకుండా యూట్యూబ్ మీద ఇప్పుడు ఒకవేళ మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని టార్గెట్ చేసుకొని అంటే సక్సెస్ అవుతాం ఇలాంటి విషయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నావు అంటే ఎలాంటి అంటే రైతులు కావచ్చు యువకులు కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు ఇలాంటి విషయాల మీద దృష్టి ఎక్కువ వెళ్తా ఉంది అదైతే మెయిన్ ఫిఫ్టీ పర్సెంట్ రైతుల మీద వెళ్తా ఉన్నా అంటే చూస్తుంటాం కదా చుట్టుపక్కన తర్వాత రైతుల ఆత్మహత్యలు అన్నీ చూస్తుంటాం కదా దాని మీద బేస్ చేసుకొని బాగా కంటెంట్ తోటి వీడియోస్ ఇస్తాను ఇప్పటివరకు నువ్వు ఐడెంటిఫై చేసిన రైతుల్లో ఏ ఊరు ఏ గ్రామం నుంచి రైతులు తీసుకొని ఒక వీడియో అప్లోడ్ చేసినావు అదేదానికి ఉంటే క్లుప్తంగా చెప్పు అంటే నేను న్యూస్ ఛానల్స్ లో చూసిన అంటే ఏ విలేజ్ లో ఉండే న్యూస్ ఛానల్ లో ఒకసారి నారాయణపేట గురించి వచ్చిన ఇట్లా రైతు ఆత్మహత్య చేసుకున్నాను ఇదని అంటే అది చూసి నేను బేస్ చేసుకున్నా అరే ఇది ఎట్లా ఉంది కదా మన దీన్ని బేస్ చేసుకుని వీడియో చేస్తే మంచి వస్తుంది కదా అని దాన్ని బేస్ చేసుకుని వీడియో చేసిన దాని స్క్రిప్ట్ ఎట్లా డెవలప్ చేసినావు అంటే ఎట్లా దాని మొత్తం తీసుకునే క్యారెక్టర్స్ ఏంటి దాని వీడియో విధానం ఏంటి ఎంత ఎనిమిట్స్ డ్యూరేషన్ వచ్చేసింది దాన్ని ఎట్లా అప్లోడ్ చేసినావు ఎట్లా ఎడిటింగ్ చేసినావు గ్రాఫిక్స్ ఏంటి అది బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏంటి చాలా ఉంటాయి కదా దీనికి గ్రౌండ్ వర్క్ ఎలా చేసినావు దీన్ని ఎట్లా డెవలప్ చేసినావు ఎట్లా అప్లోడ్ చేసిన మొత్తం ఇప్పుడు చూసినా కదనా చూసిన తర్వాత నేను విలేజ్ కోత అంటే ఇప్పుడు ఏదన్నా మన మా ఊరు పక్కన పల్లెటూర్లు ఉంటాయన్న అన్న పల్లెటూర్లలో పోతుంటా అప్పుడప్పుడు పోతుంటే కనిపిస్తా అక్కడ మొత్తం రైతులే ఉంటారు కదా వాళ్ళని చూసిన వాళ్ళని చూసి ఫస్ట్ ఇట్లా వర్క్ చేసినట్టు అట్లా ఇట్లా తీసుకొని స్క్రిప్ట్ డౌన్లోడ్ చేసిన అట్లా రాసి ఒక డైరీ మొత్తం రాసిన అంటే డైరీ ఉంటుంది నా దగ్గర స్క్రిప్ట్ డైరీ ఆ డైరీలో కంటెంట్స్ రాసుకుంటా రాసుకొని ఆ కంటెంట్స్ ని ఆడియన్స్ కి రివీల్ చేస్తా ఇప్పుడు కంటెంట్ నేనే రాయాలన్నా తర్వాత బ్యాక్ గ్రౌండ్ ఎడిటింగ్ మొత్తం మొత్తం నేను వేసుకోవాలి ఎడిటింగ్ అన్ని ఒక ఎయిట్ మెంబర్స్ ఉంటారు ఎయిట్ మెంబెర్స్ లో ఇద్దరు కెమెరా మ్యాన్స్ ఉంటారు వాళ్ళు వీడియోస్ తీస్తారు అన్న ఇక తర్వాత మీ సిక్స్ మెంబెర్స్ ని ఇంకా వీడియోస్ అంతే అంటే మీరు ఎడిటింగ్ టీం ఐజ్ సిక్స్ మెంబర్స్ టీమ్ టీం ఎయిట్ మెంబర్స్ అని ఇక కెమెరా మ్యాన్స్ ఎయిట్ ఎయిట్ మెంబెర్స్ మీ ఎక్విప్మెంట్ ఎట్లా ఏంటి ఏమైనా రీసెంట్ గా మాస్టర్ ఉంటాడు మాస్టర్ ల్యాప్టాప్ ఇచ్చిండు ల్యాప్టాప్ కెమెరా ఇచ్చిండు అంటే ఆయన అదే కొన్ని రోజులు ఆయన ఇచ్చిండు ఇప్పుడు ఇంకొక స్టాండ్స్ ఉంటాయి ఆయన ఆ స్టాండ్స్ అంతే అక్యుమెంట్స్ ఏం లేవు మైక్స్ ఉంటాయి టూ అంతే దీని డిజైనింగ్ ఇవన్నీ ఎలా డెవలప్ చేస్తారు ఎడిటింగ్ ఎడిటింగ్ అంటే ల్యాప్టాప్ చేస్తాం అన్న అంతే అవుట్పుట్ ఫైనల్ ఎంత సేపు వచ్చింది డోరేషన్ రైతు మీద రైతు మీద ఒక థర్టీ మినిట్స్ వచ్చింది అంతే ఇంకేమేమి చేయాలనుకో ఫర్దర్ గా వాట్ నెక్స్ట్ గోయింగ్ టు ఫ్యూచర్ నేనైతే ఇంకా అమ్మాయిల గురించి మెసేజ్ అంటే ఇప్పుడు అమ్మాయిల మీద బాయ్స్ మొత్తం ఇట్లా కేసే రూమర్స్ ఉంటాయి కదా దాన్ని బేస్ చేసుకుని వీడియోస్ అనుకుంటున్నాను ఇప్పుడు ప్రెసెంట్ ఇక లో అయితే ఇక మంచిగా ఒకవేళ డెవలప్ అయితే హెల్పింగ్ అన్న అంతే సరే ఇవన్నీ పక్కన పెట్టి ఇది నీ పర్సనల్ అంటే నీ ప్రొఫెషనల్ గా నువ్వు మూవ్ అవుతున్నావు కదా రేపు ఫ్యామిలీ పరంగా మీ పేరెంట్స్ కి ఎలాంటి లైఫ్ నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు ఎందుకంటే జీవితం అనేది వాళ్ళు ఇచ్చిన లైఫ్ ఇది నీ ప్రొఫెషనల్ గా నువ్వు మూవ్ అవుతున్నావు ఇది నీ పర్సనల్ ప్రొఫెషనల్టీ పక్కకు పెట్టేస్తే మీ పేరెంట్స్ మీ తల్లిదండ్రుల కోసం నువ్వు ఎలాంటి సాక్రిఫైస్ చేయాలనుకున్నావు వాళ్ళకి ఎలాంటి జీవితాన్ని నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు వాళ్ళకి నాకున్న ఏమి ఒకటేనా వాళ్ళ ఇన్ రోజులు పెంచి పెద్ద వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అప్పుడు నేను జాబ్ చేయాలి అంటే ఇప్పుడు అందుకే నేను ఇంటర్మీడియట్ లా బిఎస్సీ నర్సింగ్ అది బిఎస్సి అగ్రికల్చర్ చేస్తున్నాను అది చేసి వాళ్ళకి ఏ కష్టం రాకుండా వాళ్ళకు కూడా అది నేను ఇదే చేయాలని ఉంది ఇది చేసి వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇస్తాను ఇలా ఎట్లా ఉంది అనుకుంటున్నావు ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు ఇంటర్లో యూట్యూబ్ సైడ్ వచ్చేసినావు కదా వాళ్ళని సంతోషాన్ని దూరం చేయలేక సర్లే నువ్వు చేసుకోపో అంటా ఉన్నారేమో గానీ ఫుల్ టైమ్ చదువుతో పెట్టుకుంటే కొంచెం మార్క్ అంటే రిజల్ట్ మంచిగా వస్తుంది మంచి ఫ్యూచర్ ఉంటుంది ఆలోచనలో ఉండొచ్చు కదా ఆ రకంగా ఆలోచన చేసినా చెప్తారు వాళ్ళే చెప్తాను అంటే ఇట్లా యూట్యూబ్ నువ్వు ఎప్పుడైనా టైప్ ఖాళీ ఉన్నప్పుడు నువ్వు చూసుకో కానీ స్టడీ కూడా టైం రోజుకొక్క సాయంత్రం పూట టూ అవర్స్ స్టడీ కి తర్వాత నీ ఇష్టం ఏమన్నా వేసుకుంటారా నీలాగా నీ ఏజ్ లో నీ ఈ నీవు ఇప్పుడు వస్తున్న ఈ ఇంటర్ లో కావచ్చు డిగ్రీలు కావచ్చు నీ ఇలాంటి యూట్యూబర్స్ కి ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ యంగ్ జనరేషన్ కి నువ్వు చెప్పదలుసుకుంది ఏంటి ఏం లేదన్నా అమ్మ నాన్న మంచిగా చూసుకోవాలి అమ్మ నాన్న చూసుకోవాలంటే ఎట్లా ఎట్లంటే జాబ్ చేయాలి స్టడీ అంటే స్టడీ చేసి ఏదైనా జాబ్ లేకపోతే బిజినెస్ ఏదో చేసి అమ్మ నాన్న మంచిగా చూసుకోవాలి తర్వాత ఏమన్నా ఇప్పుడున్న జనరేషన్ బాయ్స్ ఎట్లుండరు అంటే బాయ్స్ అన్నా గల్స్ అన్న లవ్ లవ్ మొత్తం అదే ఉందన్న ట్రెండింగ్ మొత్తం అదే నేను ఏ స్కూల్ లో చూసినా నేను ఏ కాలేజ్ పోయినా కానీ అదే ఉంది లవ్ లో పడ్డా పర్లే ఎందుకు లేదు నాకు అమ్మ నాన్న సెట్ అంటే నేను సెటిల్ అయినా లవ్ అన్న అంతేగా వాళ్ళు కూడా నీ ఏజ్ చేసిన లవ్ లో పడ్డారు కదా నువ్వు మరి ఆలోచన రాలే అన్న అస్సలు రాలే ఎందుకు రాలేదు ఎందుకంటే ఇంకా నేను అమ్మ నాన్న మీద ప్రేమ ఎక్కువ ఇంకా అట్లా వాళ్ళు ఇప్పుడు ఒకవేళ నేను ఈ పని చేసిన వాళ్ళు తలెత్తుకోలేరు అంటే నీకున్న గోల్స్ ముందు ఈ గోల్స్ చిన్నదని చిందా చెప్పాలి అట్లా చిన్నదన్న అయితే పడే ఆలోచన లేదా ఫ్యూచర్ లో లవ్ లో పడనన్న ఫర్దర్ గా ఇంకేంటి స్క్రిప్ట్ గానీ ఇంకేదైనా డైలాగ్స్ కానీ సాంగ్స్ గానీ ఇంకేమన్నా క్వాలిటీస్ ఉన్నాయా మీద దానికి ఎక్స్ట్రా టాలెంట్ ఏదైనా ఉందా సినిమా కంటెంట్స్ సినిమా ఎలా డెవలప్ చేస్తా స్క్రిప్ట్ అది ఇప్పుడు ఫస్ట్ మనం డెవలప్ అవ్వాలన్నా అంటే యూట్యూబ్ లో కొంచెం డెవలప్ అయితే సినిమా స్టోరీని డెవలప్ చేస్తాం దాని ఫర్దర్ నువ్వు చేసే గ్రౌండ్ వర్క్ ఏంటి ఏదన్నా అదే యూట్యూబ్ కోసం సినిమాకి స్క్రిప్ట్ అవన్నీ దానికోసం గ్రౌండ్ వర్క్ అంటే డెడికేషన్ ఎట్లా తీసుకుంటావు ఆ సబ్జెక్ట్ ఎట్లా తీసుకుంటావు నీకు అంటే సమాజంలో జరిగే చాలా ఉంటాయి ఏదైనా ఒక సబ్జెక్ట్ దట్టవచ్చు కానీ ఆ సబ్జెక్ట్ తీసుకున్నాక మధ్యలో మిడిల్ లో పోయినాక ఈ సబ్జెక్ట్ ని హ్యాండిల్ చేసేంత నీకు అనుభవం లేకుండా ఉంటుంది దాన్ని దాని కావాలి అనుభవం కావాలి దానికోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తావు ఇప్పుడు నేను ఈ ఏజ్ లో వేయలేన ఫ్యూచర్ లో అయితే పక్కా చేస్తా ఫ్యూచర్ లో వేస్తా అనే నమ్మకం నాకు అయితుంది అన్న అంతేగా దాన్ని హ్యాండిల్ చేయగలుగుతా సినిమా హిస్టోరీ అయినా ఏది కంటెంట్ అయినా ఏదైనా అంటే లైఫ్ లో ఇలాంటి అంబిషన్స్ ఉన్నాయి గోల్స్ ఉన్నాయి ఉన్నాయి దాన్ని పట్టుదలతో సాధిస్తానికి సాధిస్తాం సో దానికోసం ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేసి ఎలాగ ముందుకెళ్ళి ఇంకా మీ టీమ్ లో ఉన్న వాళ్ళందరు నేను అంటే ఒక్కొక్కరు ఎంకరేజ్ చేస్తారు ఒకరు ఏమో డిస్కరేజ్ చేస్తారు ఒకరు నవ్వుతారు గడుస్తాడు అరే బాబు అట్లాంటప్పుడు నీకు మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే మస్తు అన్న క్లాస్ లో పోతాం కదా క్లాస్ లో పోయినప్పుడు కొందరు ఏమో ఎంకరేజ్ చేస్తారు కొందరేమో డిస్కరేజ్ చేస్తారు సందర్భం ప్రధానంగా నీకు బాగా బాధ ఉంటే బాధ కలిగించేదన్న అంటే ఒకటి స్కూల్ ఉందన్న అంటే స్కూల్ కు పోయినాక అందరి ముందర స్కూల్ అందరి ముందర కలిసి ముందల ఓ వచ్చి యూట్యూబర్ యూట్యూబర్ అని ఇట్లా నోరు అన్న అప్పుడు నాకు నేనేం అన్లేయా తల కిందకి వేసుకొని పోయినా సార్ సైలెంట్ గా పోయినంతేరు మనకు వాళ్ళతో అవసరం మీద మన పని ఏదో మనం చూసుకోవాలంటే అట్లానే నేనైతే పోయి క్లాస్ లో కూర్చున్నా ఇప్పుడు అలాంటివి రూమర్స్ అలాంటి కామెంట్స్ అలాంటివి ఇప్పుడు లేవన్న ఇప్పుడు అసలు చెప్పు ఇంకే ఫ్యూచర్ గోల్స్ ఏంటి ఫ్యూచర్ అంటే జనరల్ గా ఇంకా ఈ సమాజం మీద ఏదైనా మెసేజ్ వారెంటర్గా ఏమన్నా చెయ్యాలనే ఏదైనా ప్రాజెక్ట్ పెట్టుకున్నావా పెట్టుకున్నాను ఎంటీఎల్ అని ఒకటి స్టోరీ పెట్టుకున్నా ఎంటీఎల్ అంటే ఏంటి మహేంద్రుడు దా లెజెండరీ అంటే అలా హీరో లెజెండ్ అట్లా అట్లా ఇప్పుడు సొసైటీ అది మొత్తం మెసేజ్ సొసైటీకి మెసేజ్ ఇస్తాం అన్న సినిమాలు అంతే ఏముండదు అండ్ మెసేజ్ అంటే ఏ రకంగా ఉంటది ఇట్లా రైతులకు ఉంటదా యువతకు ఉంటదా రైతులకు ఉంటది అనాథ పిల్లలకు ఉంటది వృద్ధాశ్రమం ఉంటాయి కదా ముసలి త్రీ బేస్ చేసుకొని రాసిన ఎక్కడ డెవలప్ చేసిన స్క్రిప్ట్ అది ఇక్కడ అంటే ఇట్లా రీసెంట్ గా విలేజెస్ ఉంటుంది కదా విలేజెస్ పోతుంటాం అట్లా ఇట్లా చూస్తుంటాం నేను కూడా హెల్పింగ్ చేస్తుంటాను హెల్పింగ్ చేస్తుంటే కూడా ఇవన్నీ చూస్తుంటా నువ్వు చేసే హెల్పింగ్ కి ఫండ్స్ వస్తుంది యూట్యూబ్ కి చెప్పినాం కదా అంటే ఇప్పుడు యాడ్స్ వల్ల అట్లా యూట్యూబ్ నుంచి అయితే ఒక్క రూపాయి రాలేను ఇప్పటివరకు వచ్చిన ఇప్పుడు నీకే పాకెట్ మనీగా అప్పుడు దడప ఇస్తా ఉంటారు దాంట్లోనే నీ ఛానల్ వీడియోస్ కి దానికి కొంచెం ఉంటది అక్కడ కొన్ని ఖర్చులు ఉంటాయి దాంట్లో మిగిలంగా కూడా మళ్ళీ ఇలాంటి సమాజ సేవ కూడా యాంగిల్ కూడా ఉంది దాన్ని ఎట్లా అది ఎట్లా చేస్తావు దాన్ని ఎట్లా ఫ్రెండ్స్ టీమ్ తో సింగిల్ సింగిల్ వెళ్తా సింగిల్ సింగిల్ ఎలాంటి హెల్పింగ్ అంటే వాళ్ళ ఫుడ్ ఎట్లా ఫుడ్ ఫుడ్ లేకపోతే ఫ్రూట్స్ అన్న ఫుడ్ వాటర్ ఫ్రూట్స్ ఓకే దీక్షిత్ మీ యూట్యూబ్ టీమ్ మెంబర్స్ చెప్పి టీమ్ అంటే ఫస్ట్ ఏం లేకుండా టూ మెంబర్స్ ఉన్నాం టూ మెంబర్స్ నుంచి వీడియోస్ తీస్తుంటే తీసుకుంటే పిల్లలు పరిచయం అయ్యారు అంటే మన గల్లీ గల్లీలో పిల్లలు పరిచయం అయ్యారు అన్న మేము కూడా చేస్తాం అన్న అన్నారు సరే రా చేద్దామని వాళ్ళు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన నా దగ్గరికి చేసినాం అంటే ఇట్లా అందరికి ఇక వీడియో తీసుకుంటే వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం బాగా చేసినవారు వాళ్ళని అంటే ఇట్లా ఎంకరేజ్ చేసారు చేసేవరకు వాళ్ళు కూడా అన్న అయినా చేస్తామన్నా అన్నారు సరే రా చేద్దాం రాని మేము అందరం కలిసి ఇప్పుడు టీం అయితే ఫామ్ అయింది అప్పుడు టీం ఫామ్ అయింది వన్ ఇయర్ వరకు ఏ టీమ్ లేకుండే ఇద్దరం ఉన్నాం ఇంటి ముందర ఒక ప్లే ఉంటాడు వాడు నేను తర్వాత టీం ఫామ్ అయింది ఇద్దరం తోటి ఎయిట్ మెంబర్స్ ఫామ్ అయినా ఇప్పుడు ఒక ఇద్దరేమో కెమెరా మ్యాన్ లాగా చేశారన్న సిక్స్ మెంబర్స్ ఫైవ్ ఒక మెంబర్ నేనేమో యాక్టింగ్ అంటే డైరెక్ట్ చేస్తా ఎడిటింగ్ వేస్తా యాక్టింగ్ చేస్తా ఇంకా సిక్స్ మెంబర్స్ ఏమో యాక్టింగ్ ఎడిటింగ్ ఎక్కడ నేర్చుకున్నా ఎడిటింగ్ అంటే నేను యూట్యూబ్ లో నేర్చుకున్నా యూట్యూబ్ లో కొట్టినా అంటే లాక్డౌన్ మొత్తం ఇదే పనిగా నాకు ఎడిటింగ్ ఎడిటింగ్ అన్ని నేర్చుకున్నా అంటే ఎడిటింగ్ ఎట్లా చేయాలి అది కానీ ఒక యాప్ అన్న ఆ యాప్ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నా ఆ యాప్ ని సరే మీ స్కూల్ నేపథ్యం అంటే ఎక్కడ చదివిన ప్రాంతానికి నువ్వు తీస్తున్న వీడియోలకి ఏమన్నా అంటే దీనికి ఏమన్నా సంబంధం అంటే నువ్వు చదువుకుని ఈ విలేజ్ ఈ ప్రాంతాన్ని ఆ మెన్షన్ చేస్తూ ఆ వీడియో లేదన్న గుర్తు అట్లా వచ్చేటట్టు నా పుట్టిన గడ్డనైతే నేను మర్చిపోను నేను ఎంత ఎదిగిన వెళ్దన్న మా పుట్టిన గడ్డ ఆ గడ్డని అయితే మర్చిపోయినా దాన్ని డెవలప్ అయ్యి ఇంకా ట్రై చేస్తా ఇప్పుడు నువ్వు సినిమా కథలు కూడా రాస్తున్నా అన్నావు కదా ఇప్పటివరకు ఉన్న కథలు రాసావు రాసిన ఎంటీఎల్ అని రాసిన అంటే ఒక డైరెక్టర్ కి చెప్తే ఆయన కాల్ బ్యాక్ చేస్తా అని అంటే కథ విన్నాడా విన్నాడు అన్న ఏం చెప్పాడు అంటే బానే ఉంది కాల్ బ్యాక్ చేస్తా అంతే రక్షిత్ నీకు ఇష్టమైన హీరో ఎవరు సుడిగాలిస్తుంది సుడిగాలిస్తుంది హీరో అని కాదు ఇన్స్పిరేషన్ ఇంకా నాకు ఇష్టమైన ఎవరు లేన సుడిగాల్సి ఉంది నా ఇన్స్పిరేషన్ అంటే ఎందుకు ఇన్స్పిరేషన్ సుడిగాల్సి లేదు అంటే మన స్థాయి నుంచి పోయిండ నాయన అంటే కింది స్థాయి నుంచి పోయిండు ముర్నిల్ లాయి కూడా ఆయన ఇప్పుడు హీరో అయిండు అసలు నువ్వు ఏదో ప్రభాస్ ఎ చిరు చెరుకున్నావు ఇంకా మహేష్ బాబు వీళ్ళు చెప్పేళ్ళు చెప్తావు అనుకున్నా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ బ్యాక్ గ్రౌండ్ కి వెళ్ళి వచ్చారు కానీ మనం చుడిగాలిసుంది మన బ్యాక్ గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి మనం సపోర్ట్ చేయాలి మంచి ఆలోచన ఇష్టమైన డైరెక్టర్ ఎవరు డైరెక్టర్ రాజమౌళి ఎందుకు అంటే ఇంగయన క్రియేటివిటీ ఇప్పుడు ఏ డైరెక్టర్ కి అంత రాదు అని వేసి అంత క్రియేటివిటీ అంత మంచిగా చేస్తారు మూవీస్ చూస్తుంటావా ఎక్కువగా చూస్తుంటాను ఓల్డ్ మూవీస్ చూస్తుంటా ఎందుకు ఓల్డ్ మూవీస్ చూస్తావు లేటెస్ట్ మూవీస్ లేటెస్ట్ దాంట్లో ఇప్పుడు మొత్తం ఏవి ఏమన్నా నచ్చిన కంటెంట్స్ ఏమన్నా ఏ ఉన్నా లవ్ సీన్స్ అవే ఉన్నాయి ఏదో సొసైటీ మెసేజ్ చేయాలన్న చేస్తలే ఇప్పుడు ఓల్డ్ మూవీస్ అయితే ఏదో సొసైటీ కళ్ళ మనకి ఏదైనా ఒక కంటెంట్ దొరుకుతుంది అన్న అట్లా ఓల్డ్ మూవీస్ బాగా చూస్తుంటా ఇష్టమైన క్రికెటర్ క్రికెటర్ రోహిత్ శర్మ రోహిత్ శర్మ ఇష్టమైన రాజకీయ నాయకుడు కేసీఆర్ ఎందుకు అంటే ఆయన మంచి పనులు చేసిందా అంటే రెండు మాటలు ఏం చెప్తావు కేసీఆర్ గురించి మంచివాడు అని అంటే మంచి పనులు చేసిండు తెలంగాణని డెవలప్ చేసిండు తెలంగాణ కోసం పోరాడిండు అట్లా ఇష్టమైన ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడైతే ఎవరు లేరా ఎవరు ఎందుకు లేరు నాకు తెలిసింది ఒకరి వచ్చిందా రాలే నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు సెవెంటీన్ ఇయర్స్ ఇంకా చిన్న నువ్వు ఇంకా బాలక అంటే బాల్యంలో ఉన్నావు ఇంకా నువ్వు ఇంకా రీచ్ అవ్వలేదు సరే ఇష్టమైన హీరోయిన్ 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 లేరా ఎవరు లేరా హీరోయిన్ ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు ఈ ప్రాంతం మీద ముఖ్యంగా ఈ నువ్వు పుట్టిన గడ్డ కోసం ఏదైనా చేయాలి అనుకుంటే ఏం చేస్తావు ఊర్ని మంచి డెవలప్ చేస్తా అంటే ఇప్పుడు మా ఊర్లో ఏ రకంగా చేస్తావు ఇప్పుడు మా ఊర్లో ఎక్కడైనా ఎక్కడ చూసినా కానీ మొత్తం రోడ్లు మేము అన్న అంటే ఏ గలీలో చూసినా ఏమి ఉండవు ఇప్పుడు మా ఊరిని కూడా ఒక మంచి చేసి అంటే నేను కూడా ఒక మంచి ఇట్లా యూట్యూబర్ గాని లేకపోతే ఏదైనా పొలిటికల్ గా మా ఊరికి మంచి చేయాలి నేను ఎంత ఎదిగినా కానీ మా ఊరికి గడ్డను మర్చిపోనా మా ఊరిని డెవలప్ చేస్తాను నీ ఏజ్ గ్రూప్ ఆఫ్ నీ ఏజ్ గ్రూప్ లో ఉన్న వారికి నీలాగా చదువుతున్న ఇంటర్ డిగ్రీ వాళ్ళకి ఎలాంటి మెసేజ్ అంటే వాళ్ళు వాళ్ళ అమ్మ నాని అయిపోయిన మాట ఇంటే బాగుపడతారు అన్న ఇప్పుడు ఏ ఏ ఫ్రెండ్ గారు మనకు వచ్చి బట్టలు ఇప్పాడు ఏ ఫ్రెండ్ మనకు వచ్చి అన్నం పెట్టాడు మన కన్న తల్లిదండ్రి పెట్టి ఇప్పుడు ఈ రీసెంట్ జనరేషన్ లా తల్లిదండ్రునే కొట్టి అంటే ఇప్పుడు నా ఏజ్ తల్లిదండ్రుని కొట్టి అదొకటి అని ఫోన్ ఇప్పి అని మేము కార్ కింద చచ్చిపోతాం ట్రైన్ కింద అని ఇంటోళ్ళని అంటే ఇట్లా ఫోర్స్ చేస్తారు ఫోర్స్ చేస్తారు అట్లా అట్లా వేయకుండా మంచిగా చదువుకొని లేకపోతే నీకు ఏది ఇష్టం ఉంటే నీకు ఏ గోల్ ఇవ్వాలి అది చేసి ఫ్యామిలీని చూసుకున్న తర్వాత నువ్వు ఏమన్నా లవ్ అన్నా ఫ్రెండ్స్ అన్నా ఏదైనా ఆ తర్వాత ఇప్పుడు నా ఏజ్ ఉన్న మాత్రం ఒక స్టడీ అంతే మీ పేరెంట్స్ కి నువ్వు చెప్పాలనుకుంటే అంటే ఫ్యూచర్ భరోసా గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తావు వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకుంటా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు కష్టం వస్తుందని కాదు నీవు ఎలా సక్సెస్ అవుతా అని వాళ్ళకు భరోసా కలిగ ఇస్తావు వాళ్ళకి నేను వాళ్ళు అనుకున్నది చేసి చూపెడతానా వాళ్ళు నేను బిఎస్సి అగ్రికల్చర్ చేయాలని వాళ్ళు అనుకున్నారన్నా సరే నేను దానికోసం పోరాడతా యూట్యూబ్ బంద్ అయినా వాళ్ళ కోసం అది చేస్తాను కూడా కొనసాగుతున్నావు కదా వాళ్ళ కోసం వాళ్ళ కోసం వాళ్ళు నాకు లైఫ్ నిచ్చారన్నా వాళ్ళ కోసం ఏమని చేస్తా ఇంకా ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్ ఎవరు మన దగ్గర మనతో పైస ఉన్నంత చెప్పి ఫ్రెండ్ మనతో అవసరం ఉందని చెప్పి మనతో వాడుకుంటారు తర్వాత ఏ నువ్వు ఎవరు అంటారు ఫోన్ చేస్తాడో ఫోన్ ఇస్తారన్నా ఫ్రెండ్స్ ఫైనల్ గా యూట్యూబ్ నుంచి ఏదన్నా ఈ మధ్య కాలంలో రేపు వచ్చే ఒక టూ త్రీ ఫైవ్ మంత్స్ లో ఏదైనా ఒక మెసేజ్ గా తీయాలనుకుంటే ఏం చేస్తావు ఇప్పుడు రీసెంట్ గా అయితే నేను రైతుల గురించి చేశాను రైతులకు అన్యాయం జరుగుతుంది ఇప్పుడు ఎట్లా జరుగుతుంది రైతులు అంటున్నావు ఇందాక నుంచి రైతులు రైతులు అంటున్నావు కదా రైతుల గురించి ఎక్కడ అన్యాయం జరుగుతుంది వాళ్ళ గురించి నువ్వు తీసుకునే ఆ కాన్సెప్ట్ ఎలా ఉంటుంది కొంచెం చెప్పు వివరంగా చెప్పు వాళ్ళ గురించి తీసుకున్న కాన్సెప్ట్ ఎట్లా అంటే ఇప్పుడు రైతు ఉంటాడు అన్న ఇప్పుడు ఆ రైతు వ్యవసాయం చేద్దాం అనుకుంటాడు వ్యవసాయం చేస్తుంటే కరెక్ట్ టైం కి వాళ్ళ తన పైసలు ఉండవు అదే ఇప్పుడు పోయి గవర్నమెంట్ అడుగుతాడు గవర్నమెంట్ ఎవరినన్నా అడిగితే ఎవరు పైసలు ఇయ్యారు ఇవ్వకుంటే పంట వేస్తుంటాడు పంట వేసి కొంచెం పంట చేతికి వస్తున్న మూమెంట్ లో పైసలు ఉండవు దాని మందో ఏమో చల్లాలన్నా స టైంలో పైసలు ఉండవు ఎందుకుండో గవర్నమెంట్ మీకు గవర్నమెంట్ రుణాలు ఇస్తున్నారు అప్పులు ఇస్తున్నారు ఆడు అటు అది మందులు అమ్మేవాడు వాడు కూడా అరువు ఇస్తారు కదా వీళ్ళకి ఇస్తారన్న కానీ ఇప్పుడు వీళ్ళకి అన్ని కావాలని ఇయర్గా అన్ని ఇప్పుడు వీళ్ళ అన్ని చేతికి వచ్చే మూమెంట్ లో ఏదో అయింది అనుకో ఇప్పుడు రైతులు ఆత్మహత్య చేస్తారు రైతు మోసపోయేది నకిలీ విత్తనాలు నకిలీ మందులు గిట్టుబాటు ధర మీద ఒక మెసేజ్ మెసేజ్ రకంగా వీడియో గిఫ్ట్ గా ఇస్తాను ఫ్యూచర్ మస్తు రైతుల మీదనే నేనైతే రైతుల మీదనే వదం అనుకుంటున్నాను రైతుల మీద ఇప్పుడు ఉన్న జనరేషన్ లా అమ్మ నాన్న మీద ప్రేమ అంటే అమ్మ నాన్నని పక్కన పెట్టి మరీ అమ్మాయిల కోసం పోరాడుతారు అమ్మాయిల కోసం పిచ్చోలు అవుతారు దాని గురించి ఇది దీని గురించి అయితే మెసేజ్ ఇస్తాను ఓకే దక్షిష్ ఆల్ ది బెస్ట్ మంచిగా ఉండాలి మంచిగా ఎదగాలి ఫ్యూచర్లో సెటిల్ అవ్వాలి మళ్ళీ మా స్టూడియోకి రావాలి నువ్వు దానికి పూర్తిగా మీటింగ్ నుంచి మేము కోరుకుంటున్నాము చూడండి ప్రతి యువకుల్లో ఏదో ఒక ఆలోచన విధానంతోనే ముందుకు వెళ్తున్నారు ఆ ఆలోచన కేవలం మీ లైఫ్ అంబిషన్ కొరకు కాకుండా మీ పేరెంట్స్ కి మీ పేరెంట్స్ సంతోషంగా ఉండాలని పేరెంట్స్ సంతోష చూసుకోవాలని ఆలోచనతోనే ముందుకు వెళ్ళండి చెడుదారా కెలకండి ప్రతి ఒక్కరు క్రియేటర్ ఏనో మారుమూల గ్రామంలో ఉంటారు ఆ క్రియేటివి ఆ క్రియేటివిటీని బయటికి తీయండి తీసి పది మందికి చెప్పండి ఒక మెసేజ్ వారంటీలుగా ఉండాలి కానీ సమాజాన్ని భ్రష్ పట్టించే విధంగా ఉండొద్దు ప్రతి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన చాలా మంది మహానుభావులు ఉన్నారు ఈ దేశంలో వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి గల్లీలో చిన్న చిన్న చాలా జరుగుతుంటాయి చూసి చూడనట్టుగా ముందుకు వెళ్ళిపోవాలి సమాజానికి హాని మంచి చేయగ మంచి చేయకపోయినా పర్లేదు కానీ హాని చేయొద్దు ఇది ఒక యూట్యూబర్ దక్షిత చెప్తా ఉన్నారు చూస్తున్నాను మీటి న్యూస్ మీ ప్రసాద్ మీరు చూస్తున్నది మీ టీవీ న్యూస్ మోటివేట్ ఎడ్యుకేట్ ఎంటర్టైర్